అనకాపల్లి జిల్లా సబ్బవరంలోని స్థానిక శాసనసభ్యుడు పంచకర్ల రమేష్ బాబు చేతుల మీదుగా జనసేన పార్టీ కార్యాలయ ప్రారంభోత్సవం జరిగింది. జన సైనికులు, వీర మహిళలు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. అనంతరం పంచకర్ల మాట్లాడుతూ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యే స్థానాలు ఉండగా అందులో తనను నాలుగో స్థానంతో అత్యధిక మెజారిటీతో గెలిపించిన పార్టీ కార్యకర్తకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటారని చెప్పారు. కార్యక్రమంలో పార్టీ నాయకులతో పాటు కూటమి నాయకులు పాల్గొన్నారు.
మీకు వ్యక్తిగతంగా కానీ ఏ అవసరం ఉన్నా ఒక ఇంటికి పెద్ద దిక్కులాగా, ఒక ఇంటికి అన్నలాగా మీకు నేను తోడ్పాటునివ్వటమే మీ రుణం తీర్చుకోవటం అవుద్ది. శక్తి వంచన లేకుండా నేను ఎప్పుడు కూడా ఈ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నాలుగో హైయెస్ట్ మెజార్టీ ఇచ్చినా నేను ఎప్పుడు కూడా ఇది నా గొప్పతనము, నా బలము, లేకపోతే నేనేదో పెద్ద తోము తురుపు అని నేను ఎప్పుడు అనుకోవాలి. అది మీ ఆశీర్వాదం, మీరు నా పెట్టు మీద నా మీద పెట్టుకున్న నమ్మకం, మీ ప్రేమ అభిమానం ఇవే అని నేను భావిస్తా ఉన్నా. నా బలం మీరే, ఒక్కోసారి నా బలహీనత కూడా మీరే. అప్పుడప్పుడు దెబ్బలాడుతుంటాను, అదే తప్పులు కంటిన్యూ అవుతూ ఉంటాయి. అందుకని కొంతమందికి చెప్పాల్సిన రీతిలో చెబుతుంటాను తప్ప మీరందరూ మిమ్మల్ని నేను కోప్పడ్డాను, మిమ్మల్ని మందలించానంటే మీ మీద నాకు హక్కు ఉన్నట్టు. అంటే నా కుటుంబ సభ్యుడని ఫీల్ అయితేనే వీడు ఎలా పోతే ఏంటి నాకు అనుకుంటే నేను మిమ్మల్ని మందలించక్కర్లా. ఒక గంట ఒక అరగంట మీ మిమ్మల్ని భరిస్తే సరిపోద్ది. నేను అలా అనుకోను కాబట్టి కొందరిని నా కుటుంబ సభ్యుడు పాడవకూడదు అని చెప్పి మందలిస్తూ ఉంటాను. అంతకు మించి అది వ్యక్తిగత కక్ష కాదు, మనసులో ఏదన్నా పెట్టుకుని కాదు. నన్ను దగ్గర నుంచి చూసిన ప్రతి ఒక్క వ్యక్తికి తెలుస్తుంది. నేను ఏదన్నా అడిగేస్తాను తప్ప మనసులో పెట్టుకునే టైం వచ్చినప్పుడు ఆయన పి ఆయన పిండి వేద్దాం, ఆడు జ్యూస్ తీసేద్దాం, ఆయన తర్వాత ఇబ్బంది పెడదాం అనేది నాకు ఎక్కడా ఉండదు. ఏదన్నా ఉంటే ఆ నిమిషంలో మాట్లాడుకోవటం అక్కడ.